Hello అండి, welcome back to my channel. I'm Siri, Konaseema పిల్ల. ఈరోజు వీడియోలో మా అమ్మ కొబ్బరి పచ్చడి చేస్తుందండి, పచ్చి చింతకాయలు వేసి. ఇప్పుడు పచ్చి చింతకాయల సీజన్ కాబట్టి చింతకాయలతో చేస్తుందండి. ఇదే పచ్చడి మామిడికాయ ముక్కలతో కూడా చేసుకోవచ్చు. పచ్చి మామిడికాయల సీజన్ అప్పుడు మామిడికాయలు ఎప్పుడు ఉంటున్నాయి అనుకోండి, ఇప్పుడు అలా అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు చింతకాయల సీజన్ కాబట్టి చింతకాయలు వేసి చేస్తుందండి. పచ్చి చింతకాయలని ముందుగా చెక్కేసుకోవాలి. చెక్కుకున్నాక ఇలా కట్ చేసుకోవాలి. లోపల గింజ ఉంటుంది కదా, అది వగరుగా ఉంటుంది కాబట్టి ఆ గింజని సెపరేట్ చేసేసుకోవాలి. చాలా బాగుంటుందండి కొబ్బరి పచ్చడి, పుల్ల పుల్లగా కారం కారంగా. నాకైతే చాలా ఇష్టం అండి. నేనేమో కొబ్బరి తిరివిడి తీస్తున్నానండి పచ్చడి కోసం, మా అమ్మేమో చింతకాయలు క్లీన్ చేస్తుందండి. చింతకాయలు కట్ చేయడం అయిపోయిందండి. ఇలా కట్ చేశాక లోపల పప్పు ఉంటుంది కదా, ఆ పప్పు తీసేసుకోవాలండి చాక్తో. మేము రెండు చె కొబ్బరి చెక్కలతో చేస్తున్నామండి కొబ్బరి పచ్చడి. దానికి తగ్గట్టుగా చింతకాయలు తీసుకొని కట్ చేసుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయలు కూడా కారానికి తగ్గట్టుగా తీసుకోవాలి. ఈ కొబ్బరి పచ్చడి అయితే కారం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి మంచిగా. మా అమ్మ ఎన్ని పువ్వులు పెడుతుందో ఈ రోలుకి శనకాలకి కూడా, అంటే రుబ్బు రోలు శనకాలి అంటే పర పార్వతీ పరమేశ్వరులు అంటండి. అందుకనేసి రోజు పూజిస్తుంది మా అమ్మ. బెల్లం ముక్క పువ్వులు అది పెట్టి రోజు వాటర్తో కూడా క్లీన్ చేస్తుందండి. మా అమ్మే కాదు, పల్లెటూరులో ఉండే చాలామంది కూడా ఇలానే చేస్తారు. ఇప్పుడైతే చాలామంది ఇంట్లో ఇవి కనిపించట్లేదు కూడా కదండి. మా ఇంట్లో అయితే అప్పటి నుంచి ఇలానే ఫాలో అవుతుంది మా అమ్మ. ఈ పచ్చడి మిక్సీలో అయినా కూడా చేసుకోవచ్చు, కాకపోతే రోట్లో దంచిన దానికి మిక్సీలో చేసిన దానికి చాలా తేడా ఉంటుంది కదండి. సూపర్గా ఉంటుంది ఇలా రోట్లో దంచుకుంటే. ఒక పక్క ఇలా దంచుతుంటేనే నోరూరిపోతుంది. ముందుగా చింతకాయలు పచ్చిమిరపకాయలు వేసి కుమ్ముకోవాలండి. తర్వాత కొబ్బరి తిరివిడి వేసుకోవాలి. ఇవి కొంచెం నలిగిన తర్వాత బాగా మెత్తగా కుమ్ముకోని అవసరం లేదండి, కోర్సుగా కుమ్ముకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలా కచ్చాబచ్చాగా కుమ్ముకున్న తర్వాత కొబ్బరి తులివిడి కూడా వేసుకొని కుమ్ముకోవాలి. ఇలా దంచుకున్న తర్వాత రుచికి తగ్గ ఉప్పు అలాగే పసుపు కూడా వేసుకొని దంచుకోవాలి. తర్వాత సాల్ట్ అయినా కూడా మిక్స్ చేసుకోవచ్చు, కాకపోతే ఇలా కల్లుప్పు వేసిందే టేస్ట్గా ఉంటుందండి. సాల్ట్ కంటే కూడా కల్లుప్పే టేస్ట్ కదా. ఇలాంటి రోటి పచ్చళ్ళు అవి చేసుకున్నప్పుడు కల్లుప్పు వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. ఇదే ప్రాసెస్లో చింతకాయ ప్లేస్లో మామిడికాయ వేసుకుని కూడా చేసుకోవచ్చండి పులుపు కోసం. అలా చేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి.
పచ్చడి ఇలా దంచుకున్న తర్వాత తీసేసుకుని తాలింపు పెట్టుకోవడమే. ఇంకా ఈ పచ్చడి తీసేసాక రోట్లో అన్నం వేసి కలుపుకుని తింటే చాలా బాగుంటుంది. ఆ టేస్ట్ తెలిసిన వాళ్ళకి అర్థమవుతుందండి. నాకైతే చాలా నోరూరిపోతుంది. కొద్దిగా పచ్చడి ఉంచమ్మా అందులోని, తర్వాత తిందాం అనేసి అంటున్నాను. తాలింపు పెట్టేశాక అది కూడా వేసి కలుపుతాను అనేసి అంది మా అమ్మ. ఈ పచ్చడి చాలామందికి తెలిసే ఉంటుందండి ఎలా చేయాలో. అంటే ఎంతో కొంతమంది తెలియని వాళ్ళు కూడా ఉంటారనేసి అనుకుంటున్నాను నేను, అందుకనేసి వీడియో తీసానండి. ఇదండి, ఇలా తాలింపు పెట్టేసుకోవాలి, తర్వాత మిక్స్ చేసుకోవడమే. మీకెంతమందికి ఈ పచ్చడి అంటే ఇష్టమో కామెంట్ చేసేయండి. మళ్ళీ రోడ్డు దగ్గరికి వచ్చేసాము అన్నం కలుపుకొని తినడానికి. మా అమ్మ కలుపుతుందండి. అబ్బా నోరూరిపోతుంది నాకైతే. మా అమ్మ మిస్ అయిపోయిందండి, ఎందుకంటే ఈరోజు మా అమ్మకి వారం, అందుకనేసి ఇంక తినడానికి లేదు. ఈ chinthakaya kobbari pachadi అయితే సూపర్గా ఉందండి. కారం కారంగా పుల్ల పుల్లగా చాలా బాగుంది. ప్రీవియస్ వీడియోస్లో అయితే cooking videos and vlogs share చేసేదాన్ని కదా, టెంపుల్ వ్లాగ్స్ అలాంటివి. ఇప్పటి నుండి అయితే ఇంటి దగ్గర వీడియోస్ కూడా షేర్ చేద్దాం అనేసి అనుకుంటున్నానండి, డే రొటీన్ లాంటివి. తులసికోట దగ్గర ముగ్గులు చూసారు కదా, మా అమ్మే పెట్టిందండి. ఈరోజు ఫ్రైడే అన్నమాట, అందుకనేసి చాలా నిండుగా పెట్టేసింది. ముగ్గులంటే చాలా ఇష్టం అండి మా అమ్మకి. అలాగే మొక్కలన్నా కూడా చాలా రకాల మందార పూలు ఉంటాయి మా ఇంటి దగ్గర. అవన్నీ కూడా ఒకరోజు తీస్తానండి వీడియో. మందార మొక్కలంటే చాలా రకాలు ఉంటాయి మా ఇంటి దగ్గర. ఏవి చూస్తే అవే కొనేస్తుందండి. చాలా ఇష్టం మందార పువ్వులు అంటే మా అమ్మకి. ఇవి వచ్చేసి కుంకుడుకాయలండి. అమ్మ నేను కూడా కుంకుడుకాయతోనే హెడ్ బాత్ చేస్తాము. వన్ ఇయర్కి సరిపడినవి ఒకేసారి కొనేసుకుంటామండి కుంకుడుకాయల సీజన్లో. వర్షం పడింది కదా, కుంకుడుకాయలు పాడైపోతాయేమో అనేసి, ఎండ వచ్చింది కదా అనేసి ఎండలో పెట్టామండి. అలాగే తాటి చేపలు కూడా ఎండలో పెట్టుకుంటే బెటర్ కదా ఒక్కోసారి ఎండ వచ్చినప్పుడు అనేసి పెడుతుందమ్మ. తాటి చేప చేసినప్పుడు వీడియో పోస్ట్ చేశాను కదా, రీల్లో పోస్ట్ చేశానండి, షార్ట్స్లో చాలామంది చూసే ఉంటారు. లాంగ్ వీడియో చేయలేదండి, షార్ట్స్లోనే అప్లోడ్ చేశాను. చాలా రోజులు మధ్యలో లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేయడం మానేశానండి, ఎందుకో ఇంట్రెస్ట్ తగ్గింది కొంచెం. ఓన్లీ షార్ట్సే అప్లోడ్ చేసేదాన్ని. ఇప్పుడైతే మళ్ళీ స్టార్ట్ చేశానండి లాంగ్ వీడియోస్. అలా ఈవినింగ్ భోజనం టైం అయితే అయిపోయింది. ఈ కొబ్బరి పచ్చడి ఏంటి అనుకుంటున్నారా, మీరు చేసింది ఇది కాదు కదా అనేసి. ఇది వచ్చేసి టమాటా కొబ్బరి పచ్చడి అండి. స్వీట్గా ఉంటుంది ఈ పచ్చడి. మా ఇంటి పక్కన అమ్మమ్మ వేశారు టేస్ట్ చేయమనేసి. మాటల్లో మీదేం కూర అనేసి అంటే ఇలా టమాటా కొబ్బరి పచ్చడి అనేసి అంటే టేస్ట్ చేయమనేసి వేశారు. చాలా బాగుంటుందండి. ఇది కూడా ఓసారి పోస్ట్ చేస్తాను మన ఛానల్లో. మా గోదావరి సైడ్ వాళ్ళం అంతేనండి, ఒకరి కర్రీస్ ఒకళ్ళు షేర్ చేసుకుంటామండి. అదొక హ్యాపీనెస్ కదా. విలేజెస్ వాళ్ళంటే ఇంతే, ఇలానే ఉంటారండి. ఒకరి మీద ఒకరికి ప్రేమలు అవి చాలా హ్యాపీనెస్ ఇస్తాయి. ఇదండి వాళ్ళ వీడియో. నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.